శ్రీ మహాగణాధిపతియే నమః. శ్రీ వాసుదేవాయ. వాల్మీకి విరచితమైన శ్రీమద్ రామాయణము AyodhyaKanda 20వ సర్గ. శ్రీరాముడు తన వనవాస వార్తను కౌసల్యమాతకు తెలుపుట. అంతటా ఆమె తీరని దుఃఖమునకు గురి అయి ఆక్రందించుచో తన వేదనను శ్రీరామునకు తెలుపుట. నరశ్రేష్ఠుడైన ఆ రాముడు తండ్రికి నమస్కరించి అచట నుండి తల్లియగు కౌసల్యాదేవి భవనమునకు బయలుదేరెను. ఇంతలో స్త్రీల అంతఃపురము నుండి గొప్ప ఆర్తనాదము వినపడెను. తండ్రి ఆదేశింపకున్నను శ్రీరాముడు తనకు తానుగా అంతఃపురమునకు సంబంధించిన కార్యములన్నింటినీ నెరవేర్చుచూ మనకు సంరక్షకుడుగా ఉండేవాడు. అట్టి రాఘవుడు ఇప్పుడు వనమునకు వెళ్ళనున్నాడు. పుట్టినప్పటి నుండి కన్న తల్లియగు కౌసల్య ఎడ మసలుకొనిన తీరుగానే మన విషయమున కూడా రఘువరుడు ప్రవర్తించుచో వచ్చెను. ఎవరు ఎంతగా పరుషవచనములను పలికినను శ్రీరాముడు వారిని పల్లెత్తు మాట కూడా అని ఎరగడు. ఇతరులకు ఎప్పుడైనాను కోపము కలుగునట్లుగా మాట్లాడడు, అట్టి పనులను చేయడు. అంతేకాదు, అతడు క్రుద్ధులైన వారినందరినీ శాంతిపరచుచో ప్రసన్నవదనుడై ఉండేవాడు. అయ్యో, అట్టి రాముడు నేడే ఇచ్చట నుండి అరణ్యములకు వెళ్ళిపోవుచున్నాడు. అయ్యో, మన రాజు దశరథుని బుద్ధి దెబ్బతిన్నట్లున్నది. సర్వ ప్రాణులకును దిక్కైన శ్రీరాముడు అడవుల పాలు చేయుచున్నాడు. ఈ విధముగా ఇతడు సమస్త జీవకోటిని పరితాపములకు గురి చేయుచున్నాడు అని అంతఃపుర స్త్రీలందరూ లేగదూడలను ఎడబాయుచున్న ధేనువుల వలె దుఃఖముతో బిగ్గరగా ఏడ్చుచో రాజును నిందింపసాగిరి. పుత్రశోకముతో కుమిలిపోవచున్న మహారాజు అంతఃపురమునందలి బాధాకరమైన ఆ రోదధ్వనులను విని దుర్భరమైన దుఃఖముతో తల్పమునందే ముఖమును దాచుకొనెను. అంతట శ్రీరాముడు ఆ అంతఃపురమునందలి రోదనధ్వనులను చెవికి సోకినంతనే చలించి ఏనుగు వలె నిట్టూర్చెను. పిమ్మట తనకు తాను నిగ్రహించుకొని తమ్ముడైన లక్ష్మణునితో కూడి కౌసల్యాదేవి అంతఃపురమునకు చేరెను. అంతఃపుర ద్వారము కడ మిక్కిలి పూజ్యుడైన ఒక వృద్ధుడు కూర్చుని ఉండెను. శ్రీరాముడు అతనిని ఇంకనూ అతడు కూర్చుని ఉన్న ఇతరులను చూసెను. అప్పుడు అచట ఉన్నవారందరూ శ్రీరామును చూసిన వెంటనే లేచి నిలబడి మహానుభావుడైన శ్రీరాముడు వర్ధిల్లుగాక అనుచో జయ జయ ధ్వనులు చేయసాగిరి. అంతట శ్రీరాముడు మొదటి కక్షను దాటి రెండవ కక్ష ఎందున్న వేద పండితులైన వృద్ధ బ్రాహ్మణులను దర్శించెను. వారందరూ రాజుచే బావుగా సత్కరింపబడిన వారు. పిమ్మట అతడు ఆ విప్రులకు నమస్కరించి ముందునకు సాగి మూడవ కక్ష యందు ద్వారరక్షణ తత్పరులై ఉన్న యువతులను వృద్ధ స్త్రీలను గాంచెను. అచట ఆ యువతులు వృద్ధ స్త్రీలు రాముని కాంచి మిక్కిలి సంతోషపూర్వకంగా జయ జయధ్వనులతో శుభాశీస్సులు పలికి త్వర త్వరగా కౌసల్య మందిరమునకు ఏగిరి. వారు ఆ రామజననికి ప్రియమైన రాఘవుని ఆగమన వార్తను నివేదించిరి.
కౌసల్యాదేవియు నియమనిష్టలతో ఆ రాత్రిని గడిపెను. ప్రభాత సమయమున పుత్రుని హితమును గోరుచు శ్రీ మహావిష్ణువును ఆరాధించెను. పట్టు వస్త్రమును ధరించి ఉన్న కౌసల్య ప్రసన్న చిత్తముతో నిరంతరము వ్రతపారాయణి అయి ఉండెను. అప్పుడు ఆమె మంగళకార్యములను నిర్వర్తింపజేసి మంత్రపూర్వకంగా బ్రాహ్మణులచే హోమ విధులను జరిపించుచుండెను. ఆ సమయమున శ్రీరాముడు తల్లి యొక్క మంగళకరమైన అంతఃపురమున ప్రవేశించెను. అచ్చట అగ్నికార్యములను జరిపించుచున్న తల్లిని దర్శించెను. దైవారాధన నిమిత్తమే సిద్ధపరచబడి ఉన్న పెరుగు, నెయ్యి, మోదకములు, అక్షతలు మొదలగు హోమద్రవ్యములను గాంచెను. ఇంకను రఘునందనుడు పేలాలను, తెల్లని పువ్వులను, పాయసములను, నువ్వు అన్నములను, అట్లే సమిధలను, పూర్ణ కుంభములను చూసెను. వ్రత నియమములను పాటించుచుండుటచే కౌసల్యాదేవి కృశించి ఉండెను. ఆమె తెల్లని పట్టు వస్త్రములను దాల్చి దేవత వలె శోభిల్లుచో తమ ఆరాధ్య దైవమైన విష్ణువును జలాభిషేకములతో తృప్తిపరచుచో సేవించుచుండెను. అట్టి కౌసల్యమాతను రాఘవుడు దర్శించెను. అంతట కౌసల్య తనకు ఆనందదాయకుడైన శ్రీరాముడు చాలా కాలమునకు తన కడకు రాగా సంతోషముతో పొంగిపోయెను. పిదప ఆమె ఒక ఆడుగుర్రము తన కిశోరమును చేరినట్లు ప్రేమతో తన కుమారుని సమీపించెను. అప్పుడు ఆ రాఘవుడు తనకు ఎదురుగా వచ్చిన తల్లికి పాదాభివందనం ఆచరించెను. ఆమె కుమారుని అక్కున చేర్చుకుని మక్కువతో మూర్ధవమును ఆఘ్రాణించెను. పిమ్మట కౌసల్యాదేవి అసహాయ సూర్యుడైన తన కుమారుడు శ్రీరామచంద్రునిపై గల పుత్రవాత్సల్యముతో ఆయనకు ప్రియమును హితమును గుచ్చుచో ఇట్లు నుడివెను. ఓ కుమార, వృద్ధులను ధర్మమూర్తులను మహాత్ములను అయిన రాజర్షుల వలె దీర్ఘాయువును ఘనకీర్తిని ఇక్ష్వాకు వంశోచితమైన ఉదాత్త ధర్మమును పొందుదుగాక. ఓ రాఘవ, సత్యసంధుడైన మీ తండ్రియగు మహారాజును దర్శింపము. ఆ ధర్మాత్ముడు నేడే నిన్ను యువరాజ పట్టాభిషిక్తునుగా గావించును. పిమ్మట ఆమె నాయన భోజనము చేయుము అని పలుకగా రాఘవుడు భోజనాసనమును స్పృశించి తన వనగమనమును గూర్చి తల్లితో తెలుపుటకు బిడియపడుచో అంజలి ఘటించెను. సహజముగానే వినయశీలుడైన రాముడు తాను దండకారణ్యమునకు బయలుదేరుచున్న వాడొకటిచే తల్లిపై గల గౌరవముతో ఆమె అనుజ్ఞ గైకొనదలిచి వినమ్రుడై ఇట్లు పలుకనారంభించెను. అమ్మా, గొప్ప భయావహ స్థితి ఏర్పడినది. నిజముగా నీకు తెలియకపోవచ్చును. ఈ వార్త నీకును వైదేహికిని ప్రియమైన లక్ష్మణుకును దుఃఖమును కలిగింపవచ్చును. అయినను తెలిపేదను. దండకారణ్యమునకు వెళ్ళుచున్న నాకు ఈ రత్నాసనముతో పని ఏమి? నేను దర్భాసనముపై కూర్చుండవలసిన సమయం ఆసన్నమైనది. నేను రాజభోగములను త్యజించి కందమూలములను తినుచో మునుల వలె నిర్జనమైన వనమునందు 14 సంవత్సరముల పాటు నివసింపవలసి ఉన్నది.
మహారాజు భరతుని యువరాజ పట్టాభిషిక్తునిగా చేయును. ఆయన నన్ను మాత్రము దండకారణ్యమున మునివృత్తితో నివసింపవలసిందిగా ఆజ్ఞాపించెను. నేను నిర్జనారణ్య ప్రదేశమున 14 సంవత్సరముల కాలం అడవులలో లభించు ఫలమూలములను సేవించుచు వానప్రస్థుని వలె కాలము గడుపుదును. ఆ మాటలను వినినంతనే కౌసల్యాదేవి అరణ్యమున గండ్రగొడ్డలిచే నరకబడిన మర్రి చెట్టు యొక్క కాండము వలెను, దివి నుండి భూమికి జారిన దేవత వలెను క్షణములో నేలపై పడిపోయెను. అట్టి తీవ్రమైన దుఃఖమును తట్టుకొనలేక మూర్ఛిల్లి అరటిబోదె వలె నేలపై పడి ఉన్న కౌసల్యామాతను శ్రీరాముడు లేవనెత్తెను. బరువును మోయలేక చతికిల పడి శ్రమ నివారణకే అటునిటు పొర్లి లేచిన ఆడు గుర్రము వలె ధూళి దూషితమై దీనయ్యున్న తల్లి యొక్క శరీరమును శ్రీరాముడు చేతితో నిమిరెను. కౌసల్యాదేవి జీవితము సుఖములకు లోటు లేనట్టిది. అయినను ప్రస్తుతము ఆమె తీరని దుఃఖమునకు లోనై తన చెంతనే ఉన్న నరశ్రేష్ఠుడగు శ్రీరామునితో ఇట్లు పలికెను. ఆ మాటలు చేరువలో ఉన్న లక్ష్మణునకు వినబడుచుండెను. నాయనా రామ, నీవు నాకు జన్మింపకున్నచో ఇప్పుడు ఈ పుత్రుని ఎడబాటు దుఃఖమునకు గురి అయ్యడి దానను కాను. అప్పుడు నాకు సంతానము లేదను దుఃఖము మాత్రమే మిగిలి ఉండేది. దానికంటే ఈ పుత్రుని ఎడబాటు దుఃఖము మిక్కిలి దుర్భరమైనది. గొడ్రాలికి తనకు సంతానం కలుగకపోయినే అను మనస్తాపం ఒకటి తప్ప మరి ఒకటి దుఃఖము ఉండదు. ఓ రాఘవ, భర్త అధికారమునందు పట్టమహిషిగా ఆభరణాది ఐశ్వర్య లాభములను, పతి యొక్క ఆదరాభిమానములతో కూడిన గొప్ప సుఖములను గాని ఇంతవరకును పొంది ఉండలేదు. ఇక పుత్రుడు అధికారములు ఉండగానైనను అట్టి కోరికలు తీరవచ్చునను ఆశతో జీవించుచుంటిని. అట్టి నేను రాజునకు పెద్ద భార్య అయ్యుండియు ఇక మీదట నిరంతరము సూటిపోటి మాటలతో నా మనస్సును గాయపరచునట్టి నాకంటే చిన్నవారైన సవతుల యొక్క పెక్కు పరుషవచనములను వినవలసి వచ్చును. సవతులతో మాటలు పడుడు కంటే స్త్రీలకు బాధాకరమైనది మరి ఒకటి ఏముండును? అంతులేని నా ఈ శోకము విలాపము ఇట్టిది ఇంతటిది అని చెప్పుటకు శక్యము కాదు. నీవు ఇక్కడ ఉన్నప్పుడే నేను ఇట్టి నిరాదరణకు లోనైతిని. నాయనా, నీవు దూరమైనచో ఇక చెప్పవలసిందేమియి? అప్పుడు నాకు మరణము తథ్యము. ఇంతవరకు నేను భర్త యొక్క గద్దింపులకును ఉపేక్షకులకును మాత్రమే గురి అయితిని. ఆయన నన్ను కైకేయి యొక్క పరిచారికలతో సమానముగానో వారికంటే హీనముగానో చూచెను. ఇప్పుడు నన్ను సేవించువారును నాతో ప్రేమగా మాట్లాడువారును నీవు వెళ్ళిన పిమ్మట కైకేయి యొక్క పుత్రుని చూసి భయపడి వారు నాతో పలుకుటకును జంకుదురు. కుమారా, కోప స్వభావము గల కైకేయి ఎల్లప్పుడూ దురుసుగా మాట్లాడుచుండును. అట్టి ఆమె ముఖమును నిస్సహాయ స్థితిలో నన్ను నేను ఎట్లు చూడగలను? ఓ రాఘవ, నీవు యువరాజు అయినచో నా కష్టములన్నీ కడతేరునని ఆశించి నీవు జన్మించినప్పటి నుండి ఈ 17 సంవత్సరములు నిరీక్షించుచుంటిని. ఓ రఘునందన, ఇంతవరకును సౌతుల సూటిపోటి మాటల వలన కలిగిన దుఃఖము కారణముగా నేను మానసికంగా కృషించిపోయి ఉంటిని. ఇక చిరకాలము వారి తిరస్కారము వలన కలుగు తీవ్ర దుఃఖమును నేను ఎంత మాత్రం భరింపజాలను.
నిండు చంద్రుని వల్లే ఆహ్లాదకరమైన నీ ముఖ శోభలను చూడకుండా దీనురాలైన నేను దుఃఖమయమైన జీవితమును ఎట్లు గడపగలను? బహు శ్రమల కోర్చి ఉపవాసములనర్చి దేవతలను ధ్యానించి ఆరాధించి నోముల నోచి నిన్ను గని ప్రేమతో పెంచితిని. నేను దురదృష్టవంతురాలను అగుట వలన నీవు అరణ్యములకు వెళ్ళుటతో అవి అన్నీయును వ్యర్థములే అగుచున్నవి. ఇంకా నాకు మిగిలినది తీరని దుఃఖము మాత్రమే. వర్షాకాలం నందు కుంభవృష్టి వలన కొత్త నీటిచే పొంగి పొరలుచున్న ప్రవాహ దాటికి మహానదీ తటములు తెగిపోవును. కానీ ఇంతటి దుర్భరమైన దుఃఖవార్త యొక్క ఆటుపోట్లకు గురి అయినను నా హృదయం మాత్రం బద్దలగుటలేదు. కనుక నా గుండె గట్టిది అని నేను తలంచుచున్నాను. ప్రాణభీతిచే ఏడ్చుచున్నను లేడిని సింహము బలవంతముగా లాగి పనుపోవును. కానీ యముడు మాత్రం నా ప్రాణమును హరించుకొనుటకు ఇష్టపడటలేదు. ఏలన యమలోకమున కూడా నాకు చోటు లేదేమో. కనుక నిజముగా నాకు మరణమే లేనట్లున్నది. దుర్భరమైన ఇంతటి కష్టం వచ్చి పడినను నా హృదయము పగిలిపోవటలేదు. నేలపై పడి కూడా నా శరీరం ముక్కలు కాలేదు. ఆ రెండును ఇనుముతో చేయబడినవే. కనుక నాకు అకాల మరణం లేదనుట నిశ్చయము. సంతాన ప్రాప్తికై నేను నోచిన నోములు, చేసిన దానములు, ఒనర్చిన ధ్యానాదులు, ఆచరించిన తపస్సులు ఈ సంఘటన కారణముగా చవిటి నేలలో నాటిన విత్తనముల వలె నిష్ఫలమైనవి. దూడకు దూరమైన గోవు వలె నీకు దూరమైనచో నేను జీవింపజాలను. తీవ్రమైన దుఃఖముల తాకిడికి తట్టుకొనలేని స్థితిలో ఉన్నవాడెవ్వడైనను స్వేచ్ఛగా అకాల మరణమును పొందగలిగినచో నేను యమలోకమున చేరి ఉండేదానను. చంద్రుని వంటి ముఖకాంతులు గల కుమార, స్వేచ్ఛామరణము నాకు అసంభవము అయినప్పుడు ఇక నీకు దూరమై నేను జీవించుటే వృధా. కావున వాత్సల్య కారణముగా విడిచి ఉండలేని గోవు లేగను వలె నేను నిన్ను అనుసరించి వనములకు వచ్చేదను. కౌసల్యాదేవి సత్యవ్రతుడైన శ్రీరాముని గూర్చి ఆలోచించెను. రాముడు అరణ్యములకు వెళ్ళినచో ఇక్కడ సపత్నుల వలన నాకు కలిగిన దుఃఖ పరిస్థితులను సమీక్షించెను. పర్యవసానముగా తనకు సంభవింపనున్న ఈ తీవ్ర దుఃఖములను తాను తట్టుకోలేనని గ్రహించెను. అట్టి స్థితిలో బంధింపబడిన సుతిని చూసి దుఃఖిత అయిన కిన్నెర స్త్రీవలె ఆమె బోరుమనుచో మిక్కిలి విలపించెను. శ్రీమద్ రామాయణము ayodhyaKanda 20వ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్. శ్రీ మహాగణాధిపతియే నమః. శ్రీ వాసుదేవాయ. వాల్మీకి విరచితమైన శ్రీమద్ రామాయణమందలి అయోధ్యాకాండనందు 21వ సర్గ. వనములకు వెళ్ళవలదు అని లక్ష్మణులను కౌసల్యాదేవియు శ్రీరాముని ఒత్తిడి చేయుట. పితృవాక్య పరిపాలనము పరమధర్మము అని శ్రీరాముడు వారికి నచ్చజెప్పి తాను వనములకు వెళ్ళుటకే నిశ్చయించుకొనెను. శ్రీరామ జనని అయిన ఆ కౌసల్యాదేవి ఆ విధముగా పరితపించుచుండగా లక్ష్మణుడు దైన్యముతో సమయోచితముగా ఇట్లు వచించెను. ఓ పూజ్యురాలా అమ్మా, ఒక కుటిలాత్మురాలి యొక్క మాటల కోతలు చిక్కుకొని రఘువరుడు రాజ్యాధికారమును త్యజించి వనములకు వెళ్ళుట నాకును సమ్మతము కాదు.
మహారాజు వృద్ధుడు, పైగా విషయలోలుడై కామ వికారములకు లోనై ఉన్నాడు. అందువలన బుద్ధి వైపరీత్యమునకు గురి అయినాడు. ఈ స్థితిలో కైకేయి దుర్బోధలకు వశ్యుడై ఉన్న ఆ మహారాజు ఇంతకంటే ఏమి మాట్లాడగలడు? శ్రీరాముడు ఈ రాజ్యము నుండి వనములకు పంపబడుటకు గల కారణమేదియూ నాకు కనపడటలేదు. అతడెట్టి రాజ్య ద్రోహమునకు ఒడిగట్టలేదు, ఎట్టి అపరాధమును చేయలేదు. రాముని ఎడ శత్రుభావములు గలవానిని గాని, రామునిచే నిరాదరింపబడినవాడు గాని ఈ లోకమును ఎవడైనను ఆయన చేసిన దోషము ఇది అని రాముని పరోక్షమును సైతము పలికిన వానిని గాని నేను ఇంతవరకును చూడలేదు. శ్రీరాముడు దైవతుల్యుడు, త్రికరణ శుద్ధి గలవాడు, ఇంద్రియ నిగ్రహము కలవాడు, శత్రువులకును ప్రియమైనవాడు, ధర్మమూర్తి. ధర్మబుద్ధి గలవాడెవ్వడైనను ఇట్టి గుణవంతుడైన పుత్రుని నిష్కారణముగా త్యజించునా? మరలా బాల్యమును పొందిన వాని వలె విచక్షణా జ్ఞానము లేనట్టి రాజు యొక్క ఈ మాటను రాజనీతి ఎరిగిన ఏ కుమారుడు పాటించును? పిదప లక్ష్మణుడు శ్రీరామునితో ఇట్లనెను: ఓ రఘునందన, ఈ వనవాస విషయము ఎవరికిని తెలియకముందే, లోకమున పొక్కకముందే నా సహాయముతో ఈ రాజ్యాధికారమును చేజిక్కించుకొనుము. అన్నా, ధనుర్ధారినై నేను నీ పక్కన నిలిచి నీకు అండగా ఉండగా యుద్ధ సన్నద్ధుడైనై మహాకాలుని వలె స్థిరముగా ఉన్న నన్ను ఎదిరింపగలవాడెవ్వడు? ఓ నరశ్రేష్ఠ రామ, మనకు వ్యతిరేకముగా ఎవరైనను అడ్డువచ్చినచో నా వాడి బాణములచే ఈ Ayodhya ను పూర్తిగా నిర్మానుష్యమనర్చెదను. ఈ విషయమున భరతుని పక్షము వహించు వారిని లేక అతని హితము కోరు వారిని అందరినీ మట్టు పెట్టెదను. ఏలన మెత్తని వారిని అందరినూ మొత్తుదురు కదా. కైకేయి ప్రేరణ కారణముగా మన తండ్రి దుష్టుడై మనకు శత్రువైనచో అతనిపై మమకారము వీడి ఆయనను చంపుట గాని కనీసం బంధించుట గాని చేయవలెను. తండ్రి అయినను గర్వితుడై యుక్తాయుక్త విచక్షణను కోల్పోయి పెడదారి పట్టినప్పుడు అతనిని శాసించుటే తీరవలెను. ఓ నరోత్తమ రామ, నీకు చెందిన ఈ రాజ్యమును రాజు ఎవరి బలమును చూసుకొని ఏ కారణముగా కైకేయి కట్టబెట్ట చూస్తున్నాడు? ఓ అరిసూదన, నీ తోడను నా తోడను ఇంతటి తీవ్ర వైరమును బూని భరతునకు రాజ్యమును అప్పగించుటకు ఈయనకు ఎన్ని గుండెలు? మరలా లక్ష్మణుడు కౌసల్యతో ఇట్లు నుడివెను: ఓ తల్లి, అన్నయ్యకు శ్రీరాముని ఎడ నిజముగా నాకు గల ప్రేమ అపారము. అతడు నాకు ప్రాణతుల్యుడు. నా ధనుసు పైనను దాన ధర్మములు, దైవ సేవలు మొదలగు పవిత్ర కార్యముల మీద ఒట్టు పెట్టుకుని చెప్పుచున్నాను. అమ్మా, ప్రజ్వలించుచున్న అగ్నిలో గాని మహారణ్యములో గాని ప్రవేశించుటకు శ్రీరాముడు సిద్ధమైనచో ఆయన కంటే ముందుగానే అందే నేనుందును. ఈ మాట ముమ్మాటికి నిజమని నమ్ముము. ఓ జనని, ఉదయించుచున్న సూర్యుడు చీకట్లను రూపుమాపునట్లు నేను నా శక్తి సామర్థ్యములతో నీ దుఃఖమును తొలగింతును. నీవును శ్రీరాముడును నా పరాక్రమం చూస్తురుగాక.
మహాత్ముడును రామభక్త తత్పరుడైన లక్ష్మణుడు పలికిన ఈ మాటలను వినిన పిమ్మట కౌసల్యాదేవి అంతులేని శోకముతో ఏడ్చుచో శ్రీరామునితో ఇట్లనెను: కుమారా, నీ తమ్ముడైన లక్ష్మణుడు పలికిన మాటలన్నింటినీ నీవును వింటివి కదా. ఇక అనంతర కార్యమును నీ ఇష్టానుసారముగా నడిపింపుము. నాయనా, నా సవతియగు కైకేయి పలికిన అధర్మ వచనములను విని శోకమున మునిగి ఉన్న నన్ను ఇచ్చట విడిచి నీవు అరణ్యములకు వెళ్ళుట యుక్తము కాదు. కుమారా, నీవు ధర్మములను బావుగా ఎరిగిన వాడవు, ధర్మమూర్తివి. నీవు ధర్మమును ఆచరింపదలచినచో ఇచ్చటనే ఉండి నన్ను సేవింపుము. ఆ విధముగా మాతృసేవ రూపమున ఉత్తమ ధర్మమును ఆచరింపుము. నాయన, కశ్యపుని పుత్రులలో ఒకడు ఇంటనే ఉండి నియమనిష్టా జీవనుడై మాతృసేవ ఏనుడి మహా తపస్సును చేసి తత్ఫలితముగా సద్గతి పొందెను. మహారాజు గౌరవపూర్వకంగా నీకు పూజ్యుడైనట్లే నీ తల్లినైన నేనును నీకు పూజ్యురాలను. నీ వనవాసమునకు నేను అనుమతింపను. కనుక నీవు వనములకు వెళ్ళదగదు. రామా, నీవు నా కనులేదుట లేనప్పుడు నాకు సుఖమెక్కడిది? ఆ స్థితిలో నేను జీవించి ఉండవలసిన పని ఏమి? నీతో కూడి నేనును వనములలో కందమూలములను భక్షించుతో కాలము గడుపుటయే నాకు మేలు. శోకముతో కుమిలిపోవచ్చున్న నన్ను విడిచి నీవు వనములకు వెళ్ళినచో నేను ప్రాయోపవేశము చేసెదను. ఎల్లన నీ విచ్చట లేనిచో నేను జీవించి ఉండజాలను. కుమారా, తల్లికి దుఃఖము కలిగించుట ద్వారా అధర్మమును ఆచరించి నదీనాథుడైన సముద్రుడు లోక ప్రసిద్ధమైన బ్రహ్మహత్య వలన కలుగు నరకయాతనకు గురి అయ్యెను. నీవును నన్ను దుఃఖముపాలు చేసి అరణ్యమునకు వెళ్ళినచో సముద్రుని వలె నీకును దుఃఖములు సంభవించును. ఆ విధముగా కౌసల్యమాత దైన్యముతో విలపించుచుండగా ధర్మాత్ముడైన శ్రీరాముడు ధర్మబద్ధముగా ఆమెతో ఇట్లు నుడివెను. అమ్మా, తండ్రి ఆజ్ఞను జవదాడుటకు నేను అశక్తుడను. శిరసా నీకు ప్రణమిల్లుచున్నాను. నేను వనములకు వెళ్ళుటయే సిద్ధముగా నున్నాను. దయతో అనుమతింపుము. కండుడు అను మహర్షి గొప్ప విద్వాంసుడు, వ్రతదీక్షాదక్షుడు, ధర్మరహస్యములను బావుగా ఎరిగినవాడు. ఆయనను తండ్రి ఆజ్ఞను తలదాల్చి గోహత్యను గావించెను. పూర్వము మన వంశమునకే చెందిన సగరుని పుత్రులైన సాగరులు తమ తండ్రి ఆనతిని అనుసరించి భూమిని త్రవ్వుచో మృత్యువు పాలైరి. శిరోధార్యమైన తండ్రి ఆజ్ఞను పాటించుటకై వారు ప్రాణములను ఆహుతి నొచ్చిన పుణ్యమూర్తులు. జమదగ్ని కుమారుడైన పరశురాముడు తండ్రి ఆనతి మేరకు తన తల్లి అయిన రేణుకాదేవి శిరమును అరణ్యమునందు స్వయంగా గండ్రగొడ్డలతో ఖండించెను. అంతేకాదు, వీరి వలనే దైవతుల్యులైన తదితరులు పెక్కుమంది తండ్రుల ఆజ్ఞలను అనుసరించి నడుచుకొనిరి. పిత్రాజ్ఞ కాదనరానిది. కావున మా పితృపాదుల తృప్తికై నేను వనములకేగిదెను.
అమ్మా, తండ్రి ఆజ్ఞ ఎట్టిదైనను దాన్ని పరిపాలించు వారిలో కేవలం నేనొక్కడను మాత్రమే కాదు, నేను పేర్కొన్న నీ మహాత్ములందరూ కలరు. తల్లి, నేను అనుసరించుచున్న ఈ పద్ధతి పూర్వులు ఆచరింపనిదిగయు కాదు, పూర్వాచారమునకు విరుద్ధము కాదు, నీ మాటను కాదనుటయు కాదు. ధర్మాత్ములైన ప్రాచీనులందరూ దీనిని అంగీకరించిరి. వారి మార్గమని నేనును అనుసరించుచున్నాను. జనని, ఈ లోకమున ప్రతి వ్యక్తి పితృవాక్య పరిపాలన చేసియే తీరవలెను. అందులకు విరుద్ధముగా నేను ఏమీనూ చేయుటలేదు. తండ్రి మాటను శిరసా వహించిన వాడెవ్వడునూ ధర్మము నుండి పతనము కాడు. ధనుర్ధారులందరిలో అగ్రేసరుడును సముచితముగా మాట్లాడులో కుశలుడును అయిన శ్రీరాముడు తన తల్లితో ఇట్లు నుడివిన పిమ్మట లక్ష్మణునితో ఈ విధముగా పలికెను. నాయన లక్ష్మణ, నాపై నీకు గల ప్రేమ అపారము. నీ బలపరాక్రమములు నిరుపమానములు, నీ తేజస్సు తిరుగులేనిది. వీటన్నింటినీ నేను ఎరుగుదును. శుభలక్షణములు గల ఓ సోదరా, నా మీది ప్రేమ కారణముగా మాతృమూర్తి నా సత్యనిష్టను చిత్తస్థైర్యమును విస్మరించి ఆమె అంతులేని దుఃఖమునకు లోనగుచున్నది. కానీ వాటన్నింటినీ ఎరింగియు నీవును ఇట్లు పలుకుచుంటివేలా? లోకమున పురుషార్థములలో ధర్మము అగ్రగణ్యము. సత్యమునకు ధర్మమే ఆధారము. అత్యుత్తమమైన ఈ పిత్రాజ్ఞ ధర్మసమ్మతమైనది. ధర్మనిరతుడైన వాడెవ్వడైనను తండ్రి, తల్లి, బ్రాహ్మణుడు ఆదేశించిన పిమ్మట వారు ఆదేశమును పాటించుటయే తీరవలెను. ధర్మబద్ధుడైన నేను తండ్రి ఆజ్ఞను జవదాటజాలను. ఓ వీరా, మన తండ్రి చేసిన వాగ్దానమును అనుసరించియే కైకేయి నాకు వనవాసమును విధించినది. ధర్మమునకు విరుద్ధమైన దుష్ట రాజనీతిని వీడుము, తీవ్రతను మాని ధర్మమును ఆశ్రయింపము. నేను చెప్పిన ధర్మ మార్గమును గ్రహింపము. శ్రీరాముడు తమ్ముడైన లక్ష్మణునితో వాత్సల్యపూర్వకంగా ఇట్లు వచించిన పిమ్మట అతడు కౌసల్యమాతకు శిరస్సు వంచి ప్రణమిల్లి అంజలి ఘటించి మరలా ఇట్లు నుడివెను. తల్లి, నా ప్రాణములపై ఆనా, నేను వనములకు వెళ్ళుట తథ్యము. అందులకు నన్ను అనుమతింపము. నాకు శుభాశీస్సులను ప్రసాదింపము. యయాతి స్వర్గమును వీడి మరలా స్వర్గమును చేరినట్లు నా ప్రతిజ్ఞను నెరవేర్చుకొని 14 సంవత్సరముల పాటు వనవాసం ముగించుకొని నేను తిరిగి Ayodhya కు వచ్చెదను. ఓ జనని, నీ హృదయము నుండి శోకమును పూర్తిగా తొలగింపము. శోకమును త్యజించి నిగ్రహముతో నుండుము. ఏమాత్రము దుఃఖింపకము. ఏలన తండ్రి ఆజ్ఞానుసారము వనవాసమునకు ముగించుకొని అచట నుండి మరలా నేను Ayodhya కు వచ్చెదను. తల్లి, నీవును నేనును వైదేహియు లక్ష్మణుడును తల్లి సుమిత్రాదేవియు తండ్రిగారి ఆజ్ఞను తలదాల్చవలసిన వారమే. ఇదే సనాతన ధర్మము.
అమ్మ, పట్టాభిషేక ద్రవ్యములను దూరమనర్పము. హృదయమునందలి దుఃఖమును నిగ్రహించుకొనుము. ధర్మసమ్మతమైన నా వనవాస నిశ్చయము ఆమోదింపము. నన్ను ఆశీర్వదింపము. రాముడు ఏమాత్రము వ్యాకులపాటు లేక దృఢ నిశ్చయముతో ధర్మసమ్మతముగా పలుకుగా అతని వచనములను సావధానముగా వినిన పిమ్మట కౌసల్యామాత పూర్తిగా స్పృహలోకి వచ్చెను. అప్పుడు ఆమె రాముని వైపు చూసి అతనితో మరలా ఇట్లు వచించెను. కుమారా, స్వధర్మమును బట్టి సౌహార్దమును అనుసరించు నీకు నీ తండ్రి వలె నేనును ఆదరణీయురాలను. నీ వనవాస గమనమునకు నేను అనుమతింపను. దుఃఖమున మునిగి ఉన్న నన్ను ఈ విధముగా వదిలివెళ్ళుట నీకు తగదు. నాయన శ్రీరామ, నీవు నా ఎదుట లేనప్పుడు నాకు ఈ జీవితముతో కానీ స్వజనులతో కానీ ఏమి ప్రయోజనము? పితృలోకమున ప్రాప్తించు స్వధతో గాని స్వర్గప్రాప్తి వలన లభించు అమృతముతో గాని ఏమి లాభము? సమస్త ప్రాణికోటి వలనను రాజ్య సంపదల చేత లభించు సర్వసుఖముల కంటేను క్షణకాలమైనను నీవు నా కడ నుండుట మిక్కిలి ఆనందదాయకము. కారడవులలో వేటగాండ్రు తన సాధనములతో అడ్డగించుచున్నను ఒక మహాగజము తాను వెళ్ళుచున్న మార్గమును విడవక పురోగమించుచున్నట్లు శ్రీరాముడు తల్లి యొక్క కరుణాపూరిత విలాప వచనములను వినియు తన దృఢ సంకల్పమును ఏమాత్రము విడలేదు. ధర్మనిష్ఠాపరుడైన ఆ రాముడు నిస్పృహకు లోనై ఉన్న తల్లితోడను ఆర్తితో మిక్కిలి పరితపించుచున్న లక్ష్మణునితోడను ఇట్లు ధర్మవచనములను పలికెను. ఆ పలికిన తీరు స్థితప్రజ్ఞుడైన శ్రీరామునికే చెల్లును. ఓ లక్ష్మణ, అనుక్షణము నీవు నా ఎడ కలిగియుండు భక్తి ప్రపత్తులను నీ పరాక్రమమును నేను ఎరుగుదును. నా అభిప్రాయము సరిగా గ్రహింపక నీవును తల్లివలే నాకు ఎందుకు వ్యధ కలిగించుచున్నావు? నాయన లక్ష్మణ, ధర్మార్థ కామ ఫలములన్నీయు ధర్మమును ఆచరించుట వలనే సిద్ధించును. ఇందు సంశయము లేదు. ధర్మము ధర్మపత్ని వంటిది. అనుకూలవతి అయిన భార్య వలన ధర్మార్థ కామములు మూడును నెరవేరును. ఆమె ధర్మపత్నిగా అతిథి సత్కారములు మొదలగు ధర్మకార్య చరణములకు తోడ్పడును. ప్రియపత్నిగా ఆయన కోరికలను ఈడేర్చును. పుత్రవతి ఉత్తమలోక ప్రాప్తికి సాధకురాలగును. ధర్మార్థ కామఫలములు అభిలషణీయములే, కానీ అవి ధర్మ విరుద్ధములైనప్పుడు వాటిని పరిత్యజింపవలెను. కేవలము అర్ధపారాయణము ధనార్జనకై ప్రాకులాడుట ద్వేషింపదగినది. అట్లే కామాతురత్వము నిందార్హము. కావున ధర్మపరమైన కార్యమునే ఆచరింపవలెను. మహారాజు మనకంటేనూ పెద్దవాడు, జ్ఞానవృద్ధుడు, వయోవృద్ధుడు. పైగా అతడు మనకు తండ్రి, అంతేకాదు గురువు కూడా. కావున అతడు మనకు మాన్యుడు. ఆయన క్రోధము వలన గాని, సంతోషాతిరేకచే గాని, కామ ప్రవృత్తిచే గాని ఆదేశించిన కార్యము అది ఎట్టిదైనను దాన్ని మనము ఆచరింపవలసినదే. అట్లు చేయకుండుట అధర్మము, మహాదోషము. అట్టి నేను భరతుని పట్టాభిషేకము, నా వనవాసమును వరదాయక రూపమైన తండ్రిగారి ఆజ్ఞను అతిక్రమించుటకు అశక్తుడను. అనగా వారి ప్రతిజ్ఞను తప్పక ఆచరింతును. ఆయన నాకును భరతునకును కౌసల్యామాతకును ప్రభువు, గతి కనుక ఆయన ఆజ్ఞ మనకు శిరోధార్యము. ధర్మాత్ముడైన దశరథ మహారాజు జీవించియే ఉన్నాడు. విశేషించి ఆయన తన ధర్మ మార్గమున ప్రవర్తించుచున్నాడు. ఇట్టి పరిస్థితిలో భర్తలేని ఒక సాధారణ స్త్రీవలె ఆమె నాతో కూడి ఇచ్చట నుండి వనములకు వచ్చుట ఎట్లు సంభవము? అమ్మా, సుమంగళివి, పతిసేవా పారాయణవు అయిన నీకు నా వనవాసాగమనమునకు అనుమతింపుము. మాకు శుభాశీస్సులను ఇమ్ము. నా వనవాస దీక్ష ముగియగానే యయాతి తన సత్య ప్రభావముచే మరలా స్వర్గమునకు చేరినట్లు నేను Ayodhya కు రాగలను. ఈ జీవితము క్షణికము, ధర్మము శాశ్వతము. అందువల్ల నేడు అధర్మ మార్గమున తుచ్చమైన ఈ రాజ్యము నేను కోరను. నరశ్రేష్ఠుడైన శ్రీరాముడు దండకారణ్యములకు వెళ్ళుటకే నిశ్చయించుకుని వాడై నిబ్బరముతో తల్లిని ప్రసన్నురాలిగా చేసుకొనుచో ధర్మస్వరూపమును దాని రహస్యములను తల్లికిని లక్ష్మణుకును విపులముగా వివరించెను. పిదప అతడు తన హృదయమునందే తల్లికి ప్రణతులు చెల్లించెను. వాల్మీకి విరచితమైన శ్రీమద్ రామాయణము AyodhyaKanda 21వ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్.